వెనస్పన ఎనీ క్వశ్చన్స్ ఫ్రమ్ ది ప్రెస్ నో క్వశ్చన్స్ అయితే విల్ క్లోజ్ ఆ రైతుల మాఫీ అనే దాని ఫస్ట్ ఫేజ్ అనేది 1 లక్ష దాకా జర్నల్ తీసుకోవడం జరుగుతుంది అనేది మన స్టేట్ గవర్నమెంట్ పాలసీ ప్రకారం జరుగుతుంది స్టేట్ గవర్నమెంట్ వారు చెప్పిన ప్రకారం కూడా మీటి ఆఫీసు రుణమాఫీ అనేది జరుగుతుంది సంబంధించి మనకి అది గొప్పగా దాని బెనిఫిషరీ జరగబోతా ఉంటుంది మొత్తం లోన్ అకౌంట్ ముప్పై తొమ్మిది వేల రెండు వందల అరవై తొమ్మిది అండ్ ఫ్యామిలీ స్టింగ్ ముప్పై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మొత్తం అమౌంట్ రెండు వందల ఏడు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు ఇందులో ట్యాక్స్ అంటే నార్మల్గా సొసైటీ ద్వారా తీసుకునే వాళ్ళకి జరిగేది ఎనిమిది వేల ఎనిమిది వేల మూడు వందల మంది దాకా ఉన్నారు అండ్ మనకి గవర్నమెంట్ కూడా ఏంటంటే వైట్ కార్డు లేకపోతే రేషన్ కార్డు అనేది ప్రామాణికం కాదు అది లేకపోయినా కూడా మనకి రుణమాఫీ జరుగుతుంది ప్రామాణిక వైట్ కార్డ్ ఏంటంటే ఫ్యామిలీ ఐడెంటిఫికేషన్ కోసం మాత్రమే వైట్ కార్డ్ తీసుకోవడం జరుగుతుంది వైట్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా ఎలిజిబిలిటీ పర్మిషన్ ప్రకారం కూడా మనకి రుణమాఫీ జరుగుతూ ఉంటుంది సో ఇది అయ్యింది మనకి ఆ రోజు సాయంత్రమే మనకి ఆనరబుల్ సీఎం గారు ప్రెస్ కాన్ఫరెన్స్ అయిన తర్వాత కూడా మనకి బ్యాంక్ అకౌంట్స్ రెబిట్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి సో మనకి బ్యాంక్ అకౌంట్స్ కూడా రెబిట్ అయితే వస్తూ ఉన్నాయి సో మనకి ఇప్పటిదాకా కూడా ఎఫెక్ట్ అయింది ఎంత అమౌంట్ అయింది ఎన్ని బ్యాంక్స్ లో ఏమైంది బ్యాంక్స్ లో ఏమేమి ఉన్నాయి అనేది మనకి ప్రాపర్ నెంబర్స్ ఇంకా మనకి ఫైనల్ గా రాలేదు కొన్ని బ్యాంక్స్ లో తనగా ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ లో కానీ ఇండియన్ బ్యాంక్ లో కానీ ఒక వన్ టూ డేస్ లేట్ గా అయ్యే మిగతా అన్ని బ్యాంక్స్ కూడా వెంట వెంటనే అయిపోవడం జరిగింది సో ఇందులో మనకి కొన్ని కంప్లైంట్స్ అనేది రావడం జరిగింది సో ప్రస్తుతం కూడా మేము ఈ రైతు చంద్రకి కూడా చెప్పబోయేది ఏంటంటే

సో దీనికి సంబంధించి క్లారిఫికేషన్ ఏంటంటే టు బి ప్రొటెస్ట్ ఇన్ ద సెన్స్ బట్ వాళ్ళు లోనికి అర్హులు ఉన్నారు కాకపోతే వాళ్ళు ఆ వన్ ల్యాక్ క్రైటీరియా దాటి ఉంటారు సో నెక్స్ట్ ఫేజ్ లో అవుతారు ఇప్పుడు సపోజ్ వాళ్ళకి లోన్ మనం తెలిసినంత వరకు కొంతమంది లోన్ ఎనభై వేలు ఎనభై వేలు లోన్ తీసుకుని ఉన్నారు వాళ్ళు అనుకున్న ప్రకారం వాళ్ళు లక్ష లోపు అవుతుంది కాబట్టి ఫేస్ వన్ క్లీజ్ అయిపోవాలని అనుకుంటున్నారు కాకపోతే వాళ్ళు ఇంట్రెస్ట్ అవి జమ అవడం వల్ల లక్ష లక్ష ఇరవై లక్ష ముప్పై అవ్వడం వల్ల ఫస్ట్ ఫేజ్ లో కాలేదు సో టు బి ప్రొసెస్ అని వచ్చిన ఏ ఇష్యూ కూడా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు ఫేజ్ టూ లక్షణం దాటితే ఫేజ్ త్రీలో టూ ల్యాక్స్ దగ్గర అయ్యేదాక కూడా క్లియర్ అవుతుంది సో దట్ ఈస్ వన్ మేజర్ కంప్లైంట్స్ మాకు వచ్చేవారు తర్వాత కొన్ని కంప్లైంట్స్ ఏమొచ్చాయి అంటే కుటుంబ సభ్యుల నిర్ధారణ చేయవలసి ఉంది అనేది మనకి రావడం జరిగింది ఇది అప్పటి రేషన్ కార్డ్స్ సంబంధించి అప్పుడు కుటుంబ సభ్యులు లేకపోవడమో లేకపోతే వాళ్ళ రేషన్ కార్డు కి అవ్వకపోవడం వల్ల ఇది ఒక కంప్లైంట్ మాకు ఎక్కువ వినిపిస్తా ఉంది అక్కడ అంటే వాళ్ళకి బెనిఫిట్ ఇంకా రాలేదు యాజ్ బట్ మనం ఆల్రెడీ స్టేట్ లెవెల్ తో మనం మాట్లాడడం జరిగింది అగ్రికల్చర్ డైరెక్టర్ కూడా మనం ఇంతే మాట్లాడారు హాఫ్ అన్ అవర్ పార్టీ మనకి రేపటి నుంచే ఆప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది సో ఎవరికైతే ఈ ఆప్షన్ ఈ స్పెసిఫిక్ కంప్లైంట్ వచ్చిందో ఇప్పటిదాకా కూడా మనకి సుమారుగా ఒక కంప్లైంట్స్ అలా రావడం జరిగింది వీటి మీద సో ఈ కంప్లైంట్ సంబంధించి కూడా వాళ్ళకి ఏ ఫ్యామిలీ ఉన్నారో ఆ ఫ్యామిలీ ఫర్ సీడ్ అవ్వాలి సో ఆ సీడింగ్ అనేది లేదు కాబట్టి వాళ్ళకి మళ్ళీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఫీల్డ్ లెవెల్ లో వాళ్ళు ఎంక్వైరీ చేసి ఏ ఫ్యామిలీ ఉన్నారో ఆ ఫ్యామిలీకి సీడ్ చేస్తారు సింగ్ చేసిన తర్వాత అగైన్ వాళ్ళకి ఎలా తరగతి కూడా రుణమాఫీ జరుగుతుంది సో ఫ్యామిలీ మెంబర్స్ గురించి వచ్చిన కూడా ఇష్యూ ఏమి లేదు ఇది కాకుండా కొంతమందికి ఆధార్ ఒకటి డిఫరెంట్ ఆధార్ నెంబర్ మిస్ మ్యాచ్ అని చెప్పి కొంతమందికి రుణమాఫీ కాలేదు సో బేసికల్లీ ఏంటంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కి రుణమాఫీ డేటా అంతా కూడా బ్యాంక్స్ నుంచి వస్తుంది సో బ్యాంక్స్ వాళ్ళు కోర్ బ్యాంక్ సొల్యూషన్ పోర్టల్స్ లో ఆధార్ నెంబర్ యాడ్ చేసేటప్పుడు పన్నెండు నెంబర్ల దగ్గర మేబీ పదమూడు నెంబర్లు యాడ్ చేసినా పదకొండు నెంబర్లు యాడ్ చేసిన ఆధార్ నెంబర్ చూపిస్తుంది తప్ప అది మిస్ మ్యాచ్ అనేది చూపిస్తుంది సో అది కూడా జరగలేదు అది కూడా మనకి పోర్టల్లో వాళ్ళకి రేపు ఎలా మన ఓపెన్ అవుతుంది అప్పుడు కూడా ఈ ఎవరైతే ఈ ఆధార్ మిస్ మ్యాచ్ వచ్చిందో ఆ రైతులు ఆ బ్యాంక్ ఎక్కడైతే లోన్ తీసుకున్నారో ఆ బ్యాంక్ బ్రాంచ్ కి వెళ్తే మనం ఎల్లీ అంతా కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వాట్ ఎవర్ దా బ్యాంక్ బ్రాంచ్ కి వచ్చిన రైతులు పెట్టి అది సొల్యూషన్ చేసేటట్లు ఈ సొల్యూషన్ యాజ్ ఆఫ్ రాలేదు బట్ రైతు మరో అది కుటుంబాలు వస్తుంది సో ఆధార్ నెంబర్ ప్రాపర్ గా ఆధార్ వెరిఫై చేసుకుని చేసుకుంటారు ద సేమ్ థింగ్ స్టాండ్స్ ఫర్ నేమ్ ఆల్సో కొంతమంది ఏంటంటే ఆధార్ లో నేమ్ అండ్ లోన్ అకౌంట్ లో నేమ్ డిఫరెంట్ ఉంటుంది ఇంటి పేరు ముందు వచ్చి లేకపోతే ఇంటి పేరు వచ్చి సపోజ్ సత్యప్రసాద్ అదే లోన్ తీసుకున్నప్పుడు లోన్ దాంట్లో రెండు అంత సాఫ్ట్వేర్ మన చేసేది ఉంటుంది కాబట్టి సాఫ్ట్వేర్ లో అవుతుంది కాబట్టి సాఫ్ట్వేర్ లో నేమ్ మిస్ మ్యాచ్ అని వచ్చి అది కూడా కొంతమంది రావడం జరిగింది సో అది కూడా మనకి ఈ బేసిక్ ఎంక్వైరీ అనేది ఆఫీసర్స్ బేసిక్ ఎంక్వైరీ కేసులు ఇది కూడా బేసిక్ రెండు వాళ్ళు జస్టిఫై చేసేది కూడా సో ఈ మూడు నాలుగు రకాలు మనకి మేజర్ ఉన్నాయి ఇది కాకుండా మనకి కొంతమందికి పట్టాదారు పాస్ పుస్తకం లేదు అని చెప్పి కొంతమందికి రైతులకి ఇది ఆగడం జరిగింది సో ఇది కూడా పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు మోస్ట్ లైక్లీ ఇది డిజిటల్ అన్సైన్ అవ్వడం వల్ల ఇది అవ్వలేదు ఇది కూడా మా దగ్గరకు వస్తే డిజిటల్ సైన్ క్లియర్ చేసుకొని అది కూడా ఇష్యూ చేస్తాం ఒకవేళ ఇష్యూ ఉన్నప్పుడు ఒక దాస్ కూడా మనం బ్రీఫ్ చేయడం జరిగింది సో ఈ దీస్ ఆర్ ఆల్ ద మేజర్ ఇష్యూస్ ఇది కాకుండా కొన్ని మందికి కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఉన్నారు కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు అవన్నీ నార్మల్ మీ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉన్నాయి బట్ మేజర్ మనకు వచ్చిన క్రైటీరియాలో ఈ నాలుగే క్రైటీరియాలో బ్యాంక్ లోన్స్ పరంగా మనకి ఇష్యూస్ ఉన్నాయి ఇది లోకల్ లెవెల్లో కానీ రైతులందరూ కూడా ప్యాన్ క్రియేట్ కాకుండా మీ న్యూ మీ పత్రికలు అండ్ సోషల్ మీడియా ద్వారా కూడా మీరు ఇది పబ్లిష్ చేసి మనకి ప్యాన్ అనే ప్రకారం ఉండాలనేది మాకు మొత్తం కూడా మనకి క్లస్టర్ లెవెల్లో ఏ ఈ కోర్సు అవైలబుల్లో ఉన్నారు ఎవరన్నా రైతు ఒకవేళ ఏదైనా గిరివెన్స్ మాకు రాలేదు అని వచ్చినా కూడా సార్ చెప్పినట్టుగా ఎన్ఓ లెవెల్లో మండల్ లెవెల్లో ఈవెన్ డివిజన్ లెవెల్లో ఏడిఎస్ ఉన్నారు అలాగే డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసు ఇక్కడ కూడా మేము తీసుకుంటున్నాము ప్రజాపాలనా సేవా కేంద్రము రీసెంట్గా స్టార్ట్ చేసేది ఓపెన్ అవుతుంది సో దాంట్లో కూడా మనము ఒక గిరిస్ సెల్ అనేది ఈ రెండ్రమాఫీ గురించి మనము ఓపెన్ చేయడం జరిగింది ఎవరైనా రైతుల ఆధార్ నెంబర్ తీసుకుని వస్తే వాళ్ళ స్టేటస్ కూడా చూస్తాము అలాగే వాళ్ళది గైడెన్స్లో అంటే జీవోలో మెన్షన్ చేసిన విధంగా ముప్పై రోజుల్లో కూడా అది క్లియర్ చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరు రైతులు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క బ్యాంకు కో బ్యాంకింగ్ సిస్టమ్ ద్వారా సొల్యూషన్ ద్వారా తీసుకుంటున్నారు కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి అంటే ఎడిషన్స్ కానీ డిలిషన్స్ కానీ మాన్యువల్గా జరగడానికి అవకాశం లేకుండా ప్రభుత్వం ఎంతో అంటే ఇప్పుడు మనం ఏ విధంగా అయితే రైతు బంధు ఇచ్చామో రైతు ఇచ్చాము అలాగే ఇప్పుడు ఈ రుణమాఫీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్క రైతుకి అందించాలనే ఒక మంచి ఎలాంటి ఇంటర్ ఇంటర్వ్యూరెన్ ఇండర్పెరెన్స్ ఎవరు లేకోకుండా మార్పులు చెర్పులు చేయకుండా ఎలిజిబుల్ ఫార్మర్కి చేయాలనే ఉద్దేశంతో మంచి సదు ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది కాబట్టి రైతులు ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్క గ్రీవెన్స్ కూడా మేము నోట్ చేసుకుంటున్నాము సో విత్ ఇన్ థర్టీ డేస్లో మేము అవన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది అలాగే ఇప్పుడు ఈ రుణమాఫీతో పాటు ఇంకా మనకి ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్త్ వరకు మనకి ఎవరికైతే కొత్త పాస్బుక్స్ వచ్చాయో వారికి అనమాట రైతు బీమా కూడా ఎన్రోల్మెంట్స్ అవకాశం ఉంది అది కూడా ఏఓ స్టాకింగ్లో ఎన్రోల్ చేయడం జరిగింది మీకు అందరికీ తెలుసు రుణమాఫీ అనేది ఆగస్టు పదిహేను రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేయడం జరిగింది సో ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మనకి ఆగస్టు ఫిఫ్త్ వరకు ఎన్రోల్మెంట్స్ కొత్తగా పాస్బుక్స్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు సో రెన్యువల్ ప్రాసెస్ అనేది మనకి ఆగస్ట్ ఫోర్టీన్త్ రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగుతుంది కాబట్టి కొత్తగా పాస్బుక్స్ ఎవరు వచ్చినా కూడా వాళ్ళు కన్సల్ట్ ఇయ్యూర్స్ని కన్సల్ట్ చేయొచ్చు కూడా కుర్శాయి కాబట్టి మంచి రైన్ఫాల్ కూడా ఇప్పుడు ఉంటాము పంటలకే మనకి ఐడియా క్రాప్స్ ఏవైతే ఇరిగేటెడ్ క్రాప్స్ ఉన్నాయో కాటన్ మేజ్ రెడ్ క్రామ్ ఇంకా టరీక్ ఇవన్నీ కూడా క్రాప్స్ షుగర్ కేన్ ఇవన్నీ కూడా ఉన్నాయండి వీటన్నిటి కూడా ఇప్పుడు మంచి ఈ వర్షపాతం అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది అలాగే మనకి ఫర్టిలైజర్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి ఎలాంటి ఇబ్బంది లేదు ప్రతి సొసైటీలో కూడా ఫుల్ ఆఫ్ స్టాక్స్ పెట్టేయాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారి ఆదేశాలతో ప్రతి ఒక్క సొసైటీలో కూడా మేము స్టాక్స్ అనేవి ప్లేస్మెంట్ చేస్తున్నాము ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇప్పటివరకు న్యూ ఇయర్ని కూడా వచ్చేసి పన్నెండు వేల రెండు వందల డెబ్బై మూడు మెట్రిక్ టన్స్ ఉన్నాయి అలాగే డిఎర్ని ఎనిమిది వందల పదకొండు మెట్రిక్ టన్స్ ఎంఓపి వచ్చేసి నూట తొంభై మూడు మెట్రిక్ టన్స్ కాంప్లెక్స్ ఏడు వేల ఐదు వందల యాభై ఆరు మెట్రిక్ టన్స్ ఇప్పుడు ఈ జూలై మాసానికి గాను అందుబాటులో ఉన్నాయి మనకి ఎవ్రీ మంత్ వైజ్ మనకి అలాట్మెంట్ ఉంటుంది అలాట్మెంట్ ప్లాన్ ప్రకారం మనకి సప్లై గా ఉంటుంది రైతు వేదికలు కూడా మనకి రీసెంట్ గా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు వేదికల్లో రైతు నిరసన కార్యక్రమం కూడా ఇనాగరేట్ చేశారు ఎవ్రీ మంగళవారం వచ్చేసి రైతు నేస కార్యక్రమం కూడా రైతు వేదికల్లో మనకి పంతమంది ప్లేసెస్ అంటే మండలానికి ఒకటి చోమ ఇట్ చేయడం జరిగింది కాబట్టి నేను ఈ మీడియా పరంగా అందరు రైతులకి రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ రైతులు ముఖాముఖిగా శాస్త్రవేత్తలతో మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఒక గంట సేపు అంటే ఉదయం పూట ప్రతి మంగళవారం మార్నింగ్ టెన్ నుంచి డెవన్ వరకు ఈ రైతు నష్ట కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ యొక్క సందేహాలు ఏమైనా పంటల పరంగా ఎలాంటి సందేహాలు కూడా నివృత్తి చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని అంతా కూడా యూజ్ చేసుకోవాలని కోరుచున్నాను